నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో నెలకొన్న సమస్యలపై అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కార్పొరేటర్ ముద్దం నర్సింహయాదవ్ అన్నారు. గురువారం డివిజన్ పరిధిలోని భవానీనగర్లోని శ్రీ దుర్గా భవానీ మాత ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన ఆయన అధికారులతో కలిసి భవానీనగర్లో పాదయాత్ర చేశారు. పాదయాత్రలో మంచినీటి water line, manhole cover, C C road, విద్యుత్ తీగలకు అడ్డంగా ఉన్న చెట్ల కొమ్మలు తొలగించాలని, వీధి దీపాల రిపేర్ వంటి సమస్యలను ప్రజలు కార్పొరేటర్కు వివరించారు. దీనికి స్పందించిన ఆయన తక్షణమే ప్రజల నుండి వచ్చిన సమస్యలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో water works manager Teja, G H M C A E Asha, work inspector Srikanth, Omprakash, Ramesh, Srinivas, Sampath, Krishna colony వాసులు సాయిలు, మన్నె ఉదయ్ యాదవ్, వెంకటేష్, సుందర్, శేఖర్, ఈశ్వరమ్మ, సునంద, రమేష్, సతీష్, అంజన్న, రాము, వీరేష్, నాయకులు మేకల హరినాథ్, మట్టుసీను, బుర్రి యాదగిరి, రాజు గౌడ్, మోహన్ మరియు తదితరులు పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రి కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే పెద్ద.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.